రెండు వేల నాలుగులో నీ హయాం ముగిసిపోయిన తర్వాత, రాజశేఖర రెడ్డి గారి హయాం ప్రారంభమైన తర్వాత సోమశిల జలాశయానికి సంబంధించి వెనక ఉన్నటువంటి ప్రాంతాలందరినీ కూడా పునరావాస ప్రాంతాలకు తరలించి వాటన్నిటినీ క్లియర్ చేసి దాదాపుగా డెబ్భై రెండు నుంచి డెబ్భై మూడు టీఎంసీలు మొట్టమొదటిసారిగా నిలువ చేసినటువంటి ఘనత, రెట్టింపు సామర్థ్యానికి సోమశిల రిజర్వాయర్ని తీసుకొచ్చినటువంటి ఘనత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. దాంతోపాటు ఈరోజు సోమశిల రిజర్వాయర్ సామర్థ్యం పెంచడంతో పాటు పూర్తి సామర్థ్యంలో నీరు నింపడంతో పాటు దానికి సంబంధించి నీరు తీసుకురావడానికి గతంలో పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుంచి పదకొండు వేల క్యూసెక్కులు మాత్రమే ఉంటే దానిని నలభై నాలుగు వేల క్యూసెక్కులకు అదనంగా పెంచినటువంటి మహనీయుడు రాజశేఖర రెడ్డి గారు. ఎందుకు ఈ మాట చెబుతున్నాము అంటే మీ హయాంలో సోమశిలను గురించి ఆలోచన చేయలేదు, వృధాగా పోతున్నటువంటి సముద్రపు పోతున్నటువంటి జలాశయాల గురించి ఆలోచన చేయలేదు, వాటిని పూర్తి స్థాయిలో ఆలోచన చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. ఒక్కసారి గమనిస్తే రెండు వేల పద్నాలుగు తర్వాత మరలా చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యాడు. చేయడానికి ఏమి లేదు అప్పటికే. రెండు వేల పద్నాలుగు ముందు రాజశేఖర రెడ్డి గారు అదనంగా పోతిరెడ్డిపాడు నుంచి మరొక నలభై నాలుగు వేల క్యూసెక్కులు తీసుకురావాలని ఆలోచన చేస్తే ఆ రోజు సొంత పార్టీలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల్లో కూడా తెలంగాణ ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళలో కొన్ని అభ్యంతరాలు వచ్చాయి. వాటన్నిటిని అధిగమించి తీసుకురాగలిగాడు కాబట్టే ఈరోజు సమృద్ధిగా సోమశిలకి, సోమశిల నుంచి కండలేరు జలాశయానికి nellore జిల్లాకు సంబంధించి నీరు నింపుకోగలుగుతున్నాం. ఎప్పుడో రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసి ప్రారంభించినటువంటిది పాపం రెండు వేల పద్నాలుగులో హఠాహుటిన చంద్రబాబు నాయుడు గారు వచ్చి వెంటనే పూర్తి చేసేస్తామని చెప్పి చెప్పి ఈరోజు సోమశిలలో ఏదైతే తిరిగి మాట్లాడాడో అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రాగానే సంగం బ్యారేజీని సందర్శించి మాట్లాడినటువంటి మాటలు nellore జిల్లా రైతాంగానికి గుర్తున్నాయి. కానీ ఏమీ పని పూర్తి కాకుండానే ఐదు సంవత్సరాల కాలం గడిపి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంగం బ్యారేజీని పూర్తి చేశాడు. nellore బ్యారేజ్, రెండు బ్యారేజీలను కూడా పూర్తి చేయడం జరిగింది. అయితే దురదృష్టకరమైనటువంటి సంఘటన ఏంటంటే సంగం బ్యారేజ్ ఒక వ్యక్తి ఒక మంత్రిగా పనిచేస్తూ మంత్రి హోదాలో ఉంటూ చనిపోవడం జరిగింది. ఇది అరుదైనటువంటి దేశీ సుబ్బారెడ్డి గారు మంత్రిగా ఉండి nellore జిల్లాలో చనిపోతే ఆ తర్వాత మంత్రిగా ఉంటూ nellore జిల్లాలో చనిపోయినటువంటి రెండో వ్యక్తి గౌతమ్ రెడ్డి గారు. కాబట్టి ఆయన స్మారకార్థం, ఆయన గుర్తుగా మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజ్ అని చెప్పి చెప్పి సంగం బ్యారేజ్కి నామకరణం చేశారు. మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజ్ నామకరణం చేసినందువల్ల చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం ప్రభుత్వానికి తెలుగుదేశం ప్రభుత్వానికి వచ్చినటువంటి నష్టమేమో తెలియదు కానీ హుటాహుటిన ఆ పేరుని తొలగించి దానిని సంగం బ్యారేజ్ కింద మార్చేశారు మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత, చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత. మేము సూటిగా అడిగేది, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పేర్లు మార్చడం తప్ప అభివృద్ధి గురించి కానీ అభివృద్ధిని గురించి ఆలోచన చేసినటువంటి దాఖలాలు కనిపించడం లేదు. ఏ వ్యక్తులైతే ఈ సమాజంలో కొన్ని దురదృష్టకరమైనటువంటి సంఘటనలతో మనల్ని వదిలి వెళ్ళిపోయారో, వాళ్ళ మార్క్ అంటూ క్రియేట్ చేశారో వాళ్ళ పేర్లు తొలగించాలని చెప్పి చెప్పి దుర్మార్గంగా వాళ్ళ పేర్లు తొలగించడం దురదృష్టం. చంద్రబాబు నాయుడు గారు nellore జిల్లాకు సంబంధించి మేము కోరుకునేది రైతుల ప్రయోజనాల గురించి ఆలోచన చేయండి తప్ప రైతుల ప్రయోజనాలను విస్మరిస్తూ ఈరోజు మేము పేర్లు మార్చేసేసామని చెప్పి చెప్పినటువంటి దానికి నాంది పలకడం దురదృష్టం. ఏ రైతులు కూడా ఈ జిల్లాలో దానిని హర్షించేటువంటి పరిస్థితిలో లేరు. కాబట్టి వెంటనే మేము డిమాండ్ చేస్తున్నాం, అకాల మరణంతో ఈరోజు అందరికీ దూరమై ఆ ప్రాంత ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుకొని ఆ ప్రాంత ప్రజలను ఈరోజు ఇష్టపడేటువంటి గౌతమ్ రెడ్డి గారి పేరు వెంటనే మేకపాటి గౌతమ్ రెడ్డి సంగం బ్యారేజ్ అని దాన్ని నామకరణం పునర్నామకరణం చేయండి. అదేవిధంగా nellore జిల్లా రైతాంగానికి చిరస్థాయిగా గుండెల్లో నిలుపుకున్నటువంటి వ్యక్తి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి పేరిట ఏదైతే గత ప్రభుత్వంలో నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి nellore బ్యారేజ్ అన్నారో ఆ పేరును కూడా మరలా మీరు దానిని అదే పేరుతో కొనసాగించేటువంటి విధంగా ఉత్తర్వులు ఇస్తే బాగుంటుంది అని చెప్పి తెలియజేస్తున్నాను.
Prime Plaza to elevate your business style. Nellore నగరం నడిబొడ్డులో మద్రాస్ బస్టాండ్ వద్ద లిఫ్ట్, బేస్మెంట్ పార్కింగ్ మరియు ఇతర అన్ని రకాల హంగులతో మంచి వాస్తు లక్షణాలతో బహుళ అంతస్తుల భవనంలో అద్దెకు ఫ్లోర్స్, గదులు రెడీగా ఉన్నాయి. షోరూంలు, రెస్టారెంట్, ఆఫీసులు, కోచింగ్ సెంటర్లు, డాక్టర్ కన్సల్టేషన్ రూమ్స్ తదితర అవసరాలకు ఇవ్వబడును. అవసరమైన మేర పార్టిషన్ కూడా చేసే సౌకర్యం. వివరాలకు సంప్రదించండి double nine zero eight double five double three three five eight zero double nine double nine double nine zero eight.